సిరాజ్ చేసిన పొరపాటు కారణంగా గెలవాల్సిన మ్యాచ్లో, ఖచ్చితంగా భారత్ గెలవాల్సిన మ్యాచ్లో అసలు ఇప్పుడు ఎవరిది గెలుపు అనే విషయంపై దోబూచులాట అయితే మొదలైంది. అయితే ప్రసిద్ధ్ కృష్ణ వేసిన బౌలింగ్లోనే సిరాజ్ ఆ రకంగా తప్పిదం చేశాడు. కానీ మళ్ళీ అదే ప్రసిద్ధ్ కృష్ణ వరుసగా వికెట్లు తీయడంతో మళ్ళీ ఆటలోకి భారతదేశం వచ్చింది. కానీ ఎంపైర్ల తప్పిదం కారణంగా బ్యాడ్ లైట్ అంటూ వర్షం అంటూ జరగాల్సిన మ్యాచ్ని ఇంకాస్త ముందుగా ముగించేసి ఐదో రోజుకు ఆటను పోస్ట్ పోన్ చేసేసారు. అయితే ఇక సిరాజ్ క్యాచ్ పెట్టిన తర్వాత ఒక వింత ఘటన చోటు చేసుకుంది. అది కూడా ప్రసిద్ధ్ కృష్ణ విషయంలో. నిజానికి సిరాజ్ క్యాచ్ పెట్టిన తర్వాత ఒక్కసారిగా ప్రసిద్ధ్ కృష్ణ అక్కడున్న బ్రూక్ని చూసి యా మేము గెలిచాము అంటూ ఒక రకమైన గెస్చర్ ఇచ్చాడు. కరెక్ట్గా 3 సెకండ్ల తర్వాత ఎప్పుడైతే సిరాజ్ ఆ బౌండరీ లైన్ టచ్ చేశాడో వెంటనే ప్రసిద్ధ్ కృష్ణ మొహం పాపం మాడిపోయింది. ఎందుకనంటే అదే క్యాచ్ వాళ్ళ కొంప ముంచింది అని చెప్పేదానికి. ఇలా జరిగిందేంటి అంటూ ప్రసిద్ధ్ కృష్ణ అసలు షాక్కి గురయ్యేలోపే జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. దాంతో మొదటిగా ఆనందపడిన ప్రసిద్ధ్ కృష్ణ తర్వాత చాలా బాధపడ్డాడు. Just 2 Seconds వ్యవధిలోనే మొత్తం ఆట తారుమారైపోవడం అంటే ఇదే. ఒక్కొక్కసారి మన చేతుల్లో ఆట ఉండదు అని చెప్పేదానికి ఇదే నిదర్శనం. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.